వైసీపీ సీఎం జగన్ ప్రజాప్రతినిధులు నేతలపై టీడీపీ నేత ఆనం వెంకటరమణారెడ్డి తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు నెల్లూరు అల్లీపురంలోని సోమిరెడ్డి నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడారు వైసీపీలో మగాళ్లు లేరని అందుకే టీడీపీలో దమ్ముండే నేతలని ఎదుర్కోలేక హిజ్రాలని పంపుతున్నారన్నారు సోమిరెడ్డి సంఘటనలో ఆ విషయం తెలిసిపోయిందన్నారు యువజన శ్రామిక హిజ్రాల పార్టీ అని మీ పార్టీ పేరు మార్చుకోండని సెటైర్లు వేశారు హిజ్రాలని పంపుతారా సిగ్గులైతరా మీకు అంటూ మండిపడ్డారు ఇక మూడు నెలలు కాపురాలు చేసుకోండి ఆ తర్వాత చీర జాకెట్లు ధరించి హిజ్రా అక్క చెల్లెమ్మలతో కలిసి డాన్సులు వేసుకుందరని వ్యంగ్యస్త్రాలు సంధించారు సీఎం ఒక్కడే ఆఫ్ టికెట్లు అనుకున్నాం పార్టీలో అందరి పరిస్థితి ఇదేనా అంటూ చేశారు జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు రాజశేఖర రెడ్డి పేరు పెట్టాడు కదా ఆయన పేరు నిలబెడతాడు జగన్మోహన్ రెడ్డి అని వీళ్ళందరూ అనుకున్నారు వైసీపీ పార్టీలో మగోళ్ళు ఉన్నారు అనుకున్నాం బుడమ్మ మడవా మా తెలియదు మగవాళ్ళు లేరు అని మగోళ్ళు ఉన్నారు దమ్మున్నోళ్ళు ఉన్నారు నాయకులు అనుకున్నాం నిన్న సాయంకాలం చంద్రమోహన్ రెడ్డి గారి విషయంలో జరిగిన హిజరా దాడిలో వైసీపీ పార్టీలో మగోడనేవాడే లేడు మగోడనేవాడే లేడు కాబట్టి ఈ రోజు నెల్లూరు జిల్లాలో ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ నాయకులు ఎక్కడైనా దాడి చేయాలన్నా ఎక్కడైనా ధర్నా చేయాలన్నా ఈరోజు హిజ్రాల్ని పిలుచుకునే పరిస్థితి తెచ్చారంటే ఆ పార్టీ పరిస్థితి ఎంతో ఘోరంగా ఉంది అని అడుగుతున్నాం ఏం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యేలు తీసేసి వాళ్ళు పనికిరారు కాబట్టి హిజ్రాలుకి ఇస్తావా అని అడుగుతున్నాం మా అక్క చెల్లెళ్ళు తెచ్చి వాళ్ళు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తావా అని అడుగుతున్నాం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక నాయకుడు మీద మీకు దమ్ము లేదు కాబట్టి భయపడ్డారు కాబట్టి హిజరాలు పంపిస్తారా సిగ్గుందా మీకు అని పార్టీ పేరు మారుస్తారా యువజన అదేందా సామరిక సాం ఏంటదా యువజన శ్రామిక హిజ్రాల్ పార్టీ అని చెప్పి మీరేమన్నా పేరు పెట్టుకుంటారా అని అడుగుతున్నాం ఇదా మీ పార్టీ పరిస్థితి సిగ్గుందా మీకు అని అడుగుతున్నాం ఇంకోటి కూడా చెప్తున్నా నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలు అందరూ ఇంకో మూడు నెలల్లో బ్రహ్మాండంగా కాపురాలు చేసుకోండి దాని తర్వాత చీరలు గాజులు మల్లెపూలన్నీ మేమే ఇస్తాం మిమ్మల్ని అందరినీ హిజ్రాల్గా డిక్లేర్ చేసి మీరు మా హిజ్రా అక్క చెల్లెళ్ళతో మీరు బ్రహ్మాండంగా తిరగచ్చు అని కూడా నేను మనవి చేస్తున్నా ఇప్పుడు కన్నా మారండి రాజశేఖర్ రెడ్డి పొరువు తీయొద్దు పెద్ద ఆయన తీయద్దు హిజ్రాల్ నేను తీసుకొని వచ్చేది ఎదవల్లారా ఇంత పెద్ద పార్టీ పెట్టుకొని బాగా మెక్కి ఒళ్ళంతా బలిసి ఒక్కొక్క నా కొడుక్కి వచ్చి మీ పార్టీ కోసం పోరాడే దమ్ములేదు రే మీక డబ్బులు ఇచ్చి పంపిస్తారా మబ్బిస్తారా యాదవల్లారా ఏం బ్రతుకులు రా మీ డబ్బు సంపాదిస్తే కాదురా రే తెలుగుదేశం కార్యకర్తల్ని చూసి ధైర్యము దమ్మిందే ఏందో తెలుసుకోండి అని కూడా మీకు అందరికీ చెప్తున్నా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా ఒకటే చెప్తున్నాం ఇంత దిగజారిడు పనికి పనికి రాదు హాఫ్ టికెట్ నేనేదో హాఫ్ టికెట్ అనుకున్నాను అనుకో వీళ్ళ మీ పార్టీ వాళ్ళు కూడా అదే అందరూ అదే రూట్లో పోతే ఎట్ట కాబట్టి ఒకటే చెప్తున్నాం పోరాడతారా కొట్టుకుంటారా నరకతారా సంపతారా మొగతనంలో మొగోళ్ళుగా రాండి అని పిలుపునిస్తున్నాం థ్యాంక్ యూ నమస్తే నెల్లూరు నేను మీ హితీ శెట్టి ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ సెవెన్ స్టోర్ లాంచ్ చేయడానికి డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మనం ముందుకి తెస్తుంది అమేజింగ్ ఓపెనింగ్ ఆఫర్స్ ఇన్ సారీస్ రెడీమేడ్ వేర్ ఫర్ లేడీస్ కిడ్స్ వేర్ అండ్ మెన్స్ వేర్ మర్చిపోకండి మీరు కూడా నాతో పాటు వచ్చేసింది కలిసి షాపింగ్ చేసుకుందాం డిసెంబర్ ట్వంటీ సెకండ్ నెల్లూరు డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది నలభై వేల చదరపు అడుగుల మెగా ఫ్యామిలీ షాపింగ్ మాల్ డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ నర్తకి సెంటర్ నెల్లూరు